విశాఖ ఉక్కు కర్మాగారానికి పర్యటనకి వస్తున్న కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి, కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస వర్మకి గాజువాక బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో షీలానగర్ వద్ద ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు కేంద్రం 11,440 కోట్లు ప్రకటించిన అనంతరం మొట్టమొదటిసారిగా విశాఖ వస్తున్న కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామికి ప్రజలు స్వచ్ఛందంగా స్వాగతం పలికేందుకు రోడ్ల మీదకు వస్తున్నారని తెలిపారు. ప్లాంట్ రక్షణకు సహకరించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, పార్లమెంట్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. గాజువాక నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ప్లకార్డులతో ప్రజలు, కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు.
ఆయన చేసిన 11,400 కోట్లు ఇవ్వడం వల్ల ఈ రోజు పండుగ వాతావరణంతో మా సెంట్రల్ మినిస్టర్స్ అందరికీ కూడా welcome చెప్తూ ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఆయన రావడం, అదేవిధంగా ఈరోజు షీలానగర్ దగ్గర భారీ ర్యాలీ జరుపుకుంటూ మహిళలతో పాలాభిషేకం, అలాగే హారతులు పట్టడం, అలాగే మరింకా గజ చూస్తున్నాము, గజారోహణం కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మోడీ గారికి
విశాఖ ఉక్కు కర్మాగారానికి 11,440 కోట్లు భారీ పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా విశాఖ వస్తున్నటువంటి కేంద్ర ఉక్కు శాఖ మంత్రివర్యులు శ్రీ కుమారస్వామి గారికి, సహాయ మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు అందరికీ కూడా విశాఖ విమానాశ్రయంలో ఈరోజు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఉంది స్టీల్ ప్లాంట్. మరి ఎన్నో ఏళ్ల కల, ఎంతో మంది ప్రాణత్యాగం చేసి విశాఖ ఉక్కు ఆంధ్రుల నినాదంతో సాధించుకున్న ప్లాంట్ని గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1333 కోట్లు ఇచ్చి ఆదుకున్నది ఇదే ఎన్డీఏ కూటమి. ఇప్పుడు కూడా రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఇప్పుడు కూడా ప్లాంట్ని 11,440 కోట్లు ఇచ్చి ఆదుకున్నందుకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు, కేంద్రంలో ఉన్న నాయకులు అందరూ కూడా విశేషంగా కృషి చేశారు. అందుకే వారికి విశాఖ విమానాశ్రయంలో ఘనంగా స్వాగతం పలికి ఇప్పుడు షీలానగర్లో కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడ క్రేన్తో భారీ గజమాలతో స్వాగతం పలుకుతాం. నెక్స్ట్ పాత గాజువాక, తర్వాత శ్రీనగర్, కూర్మన్నపాలెం, తెలుగు తల్లి విగ్రహం వరకు ఈ యొక్క స్వాగత ఏ ఏరియాకి ఆ ఏరియాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి స్వాగతం పలుకుతున్నారు. ఎన్నికలు కూడా ఉండడం వల్ల ర్యాలీ క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ ప్రతి ఏరియాలోనూ కూడా ప్రజలందరూ కూడా బీజేపీ మీద, కూటమి ప్రభుత్వం మీద మంచి నమ్మకం కుదిరింది. గతంలో సిపిఐ, సిపిఎం వాళ్ళు మరి విమర్శలు చేశారు ప్లాంట్ అమ్మేస్తారని. కానీ మేము ముందు నుంచి కూడా 3.5 ఏళ్ళుగా ఒకటే చెప్తున్నాం, స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది గతంలో ఎన్డీఏ కూటమి, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అని. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.